తాజాగా కాళేశ్వరం, బనకచర్ల ప్రాజెక్టుల నేపథ్యంలో ఆయన చేసిన వ్యాఖ్యలు ఆయనకే బూమరాంగ్గా మారాయి. గోదావరిలోకి వృధాగా పోయే వరద నీటిని బనకచర్ల ప్రాజెక్టు ద్వారా మళ్లించి ఆంధ్రప్రదేశ్ను సస్యశ్యామలం చేస్తామని ప్రకటిస్తూ, సముద్రంలోకి వరద నీరు వృధాగా వెళుతుంది కదా సార్, మనకు కంపట్లేదా అని నోరు జారారు. కనపడటం లేదా అనే పదానికి బదులుగా కంపట్లేదా అనడంతో నెటిజన్లు ఆయనపై విపరీతంగా ట్రోల్స్, మీమ్స్ తో విరుచుకుపడుతున్నారు. Nara Lokesh ఇటీవల నిర్వహించిన మీడియా సమావేశంలో రాష్ట్రంలోని సాగునీటి ప్రాజెక్టుల గురించి మాట్లాడుతున్నారు. ఈ సందర్భంగా గోదావరి నది నుండి వృధాగా సముద్రంలోకి కలిసే నీటిని వినియోగించుకోవాల్సిన ఆవశ్యకతను నొక్కి చెప్పారు. బనకచర్ల ప్రాజెక్టును పూర్తి చేయడం ద్వారా ఈ నీటిని మళ్లించి రాయలసీమతో పాటు రాష్ట్రంలోని ఇతర ప్రాంతాలను సస్యశ్యామలం చేయవచ్చని ఆయన వివరించారు. ఈ క్రమంలోనే సముద్రంలోకి వెళుతుంది కదా సార్, మనకు కంపట్లేదా అని అన్నారు. స్పష్టంగా ఆయన కనబడటం లేదా అని అనబోయి పొరపాటున కంపట్లేదా అని పలికారు. Nara Lokesh చేసిన ఈ చిన్నపాటి నాలుక మడత సోషల్ మీడియాలో పెద్ద సంచలనం సృష్టించింది. నిమిషాల వ్యవధిలోనే ఈ వీడియో క్లిప్ వైరల్ గా మారి వేలాది మీమ్స్, ట్రోల్స్ కు దారితీసింది. Nara Lokesh డిక్షనరీ, కంపట్లేదా మోమెంట్, యువగళం కొత్త పదజాలం వంటి హ్యాష్ ట్యాగ్లు ట్రెండింగ్లో నిలిచాయి. కొందరు నెటిజన్లు కనపడట్లేదా, కనిపిస్తుందా, చూడలేకపోతున్నారా అంటూ వ్యంగ్యంగా వ్యాఖ్యానించగా, మరికొందరు గతంలో లోకేష్ చేసిన ఇతర వ్యాఖ్యలను కూడా జోడిస్తూ మీమ్ సృష్టిస్తున్నారు. Nara Lokesh ఇలా మాట తడబడడం ఇదే మొదటిసారి కాదు. గతంలో కూడా ఆయన అనేక సందర్భాల్లో పొరపాట్లు చేసి సోషల్ మీడియాలో ట్రోలింగ్కు గురయ్యారు. ఉదాహరణకు శవాలపై చిల్లర ఏరుకుంటున్నారు అనే బదులు శవాలపై పేరుకుపోయిన చిల్లర అని, సివిల్ డ్రెస్సుల్లో పోలీసులు అనే బదులు పౌర వస్త్రాల్లో పోలీసులు అని ఇలా అనేకసార్లు నోరు జారారు. ఈ సంఘటనలో ఆయనకు పప్పు అనే ముద్దు పేరు రావడానికి కూడా కారణమయ్యాయి. Nara Lokesh మాటల తడబాటు ఆయన ప్రతిష్టను దెబ్బతీస్తుందని, ఆయన నాయకత్వ లక్షణాలపై ప్రజల్లో అనుమానాలు కలిగే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. యువ నాయకుడిగా, భావి వారసుడిగా ఆయన తన మాట తీరుపై మరింత శ్రద్ధ పెట్టాలని, ప్రజల్లో విశ్వసనీయతను పెంచుకోవాలని సూచిస్తున్నారు. అయితే తెలుగుదేశం పార్టీ శ్రేణులు మాత్రం ఈ ట్రోల్స్ ను పెద్దగా పట్టించుకోవడం లేదని, ప్రతిపక్షాల దుష్ప్రచారంలో భాగంగానే ఇవి జరుగుతున్నాయని కొట్టిపారేస్తున్నారు. మొత్తానికి Nara Lokesh కంపట్లేదా వ్యాఖ్య ప్రస్తుతం సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. ఈ సంఘటన ఆయనకు మరోసారి ట్రోలింగ్ బారిన పడేలా చేసింది.
సార్, సముద్రంలోకి వెళ్తుంది కదా సార్, కంపట్లేదా మనకి?
ఒకటోసారి,
మిమ్మల్ని అడుగుతున్నా, కంపట్లేదా మనకి?
రెండోసారి.
మనకు కంపట్లేదా?
హిందీ సినిమాకి తెలుగు సబ్ టైటిల్స్ లాగా భాష ఏంట్రా? భాష కిచిడి కిచిడి హో గయా బా.